Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బైక్ కోసం ప్రేమ జంట దొంగతనం, ప్రియుడు కోసం దొంగగా మారింది కరుణ. ఏకంగా బంధువుల ఇంట్లోనే చోరీ చేశారు. 95,000 రూపాయల నగదు, బంగారం చోరీ. పోలీసులు ప్రశ్నించడంతో అసలు నిజం బయటపడింది. ప్రేమికులను అరెస్టు చేశారు పోలీసులు. 6 ఏళ్ల ప్రేమ కథలో విషాదకర ముగింపుగా కూడా మనం చూడాలి. ప్రేమ కోసం కొందరు దేనికైనా సిద్ధపడుతూ ఉంటారు. కానీ ప్రేమ కోసం దొంగలుగా మారడం ఎప్పుడైనా విన్నారా? సరిగ్గా ఇలాంటిదే ఛత్తీస్గఢ్లో జరిగింది. ప్రేమలో మునిగిపోయిన ఒక జంట ప్రియుడి బైక్ కోరిక తీర్చడానికి దొంగలుగా మారారు. చివరకు పోలీసులకు చిక్కి కటకటాల వెనక్కి వెళ్లిన ఉదంతం బయటపడింది. ఉత్తర బస్తర్ ప్రాంతంలోని కాంకేర్ జిల్లాకు చెందిన 22 ఏళ్ల కరుణ పటేల్, 24 ఏళ్ల విశ్వకర్మ గత 6 ఏళ్లుగా ప్రేమించుకుంటూ ఉన్నారు. ఇటీవల విశ్వకర్మ కొత్త బైక్ కొనుక్కోవాలని ఆశపడ్డాడు. కానీ అతని దగ్గర అంత డబ్బులు లేవు. తన ప్రియుడు బాధ చూడలేకపోయిన కరుణ అతనికి బైక్ కొనివ్వాలని నిర్ణయించుకుంది. కానీ ఆమె దగ్గర కూడా డబ్బులు లేవు. దీంతో ఇద్దరూ కలిసి తప్పుదారిలో డబ్బులు సంపాదించాలని నిర్ణయించుకున్నారు. మొత్తానికి ఒక దొంగతనం చేయాలని అనుకున్నారు. దొంగతనం కోసం కరుణ, విశ్వకర్మ చాలా తెలివిగా ప్లాన్ చేశారు. కరుణ బంధువులు వేరే ఊరు వెళ్ళినప్పుడు వారి ఇంటిని టార్గెట్ చేసుకున్నారు. బంధువులు ఇంట్లో లేరని నిర్ధారించుకున్న తర్వాత కరుణ, విశ్వకర్మ ఇద్దరూ కలిసి తాళం వేసి ఉన్న ఇంట్లోకి చొరబడ్డారు. ఇంట్లో ఉన్న 95,000 రూపాయల నగదు, అలాగే సుమారు 2 లక్షల విలువైన బంగారాన్ని కూడా దోచుకెళ్లినట్లుగా తెలుస్తోంది. కరుణ, విశ్వకర్మ అంత పెద్ద మొత్తంలో డబ్బు, ఆభరణాలు దొంగిలించిన తర్వాత వాటిని ఎక్కడ దాచాలో, ఎలా ఖర్చు చేయాలో తెలియక తికమకబడ్డారు. ఇక బంధువుల ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత దొంగతనం జరిగినట్లు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు ఈ కేసును చాలా సీరియస్ గానే తీసుకున్నారు. ఈ క్రమంలోనే పోలీసులకు కరుణ, విశ్వకర్మల మీద అనుమానం వచ్చింది. వారిని పిలిచి ప్రశ్నించగా మొదట నిరాకరించారు. తమకేం తెలియదని చెప్పారు. కానీ పోలీసుల విచారణలో నిజాన్ని దాచలేకపోయారు. చివరికి తామే దొంగతనం చేసినట్లుగా ఒప్పేసుకున్నారు. డబ్బు, ఆభరణాలు ఎక్కడ దాచారో చెప్పారు. మొత్తానికి వీరి 6 ఏళ్ల ప్రేమకు విషాద ముగింపిచ్చి చేసిన దొంగతనానికి ఇప్పుడు జైలుకెళ్లిపోయారు.